వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి మందులను స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే మందులు స్ప్రే చేసే సమయంలో ఆ మందులు అనేటివి కారిపోతూ ఉంటాయి. అలాగే మనము స్ప్రే చేసిన ఆ తర్వాత వెంటనే ఈ వర్షాలు రావడము, అంతేకాదండి ఒక్కొక్కసారి మనము ఆ స్ప్రే చేసిన మందులు అనేటివి సరిగా పనిచేయలేకపోవడం. అలాగే వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి ఈ పిండి బస్తాలు కూడా వేస్తూ ఉంటారు. అయితే మనం వేసిన ఆ మసాలా బస్తాలు అనేటివి 2-3 రోజులు అయినా కూడా అవి కరిగిపోకుండా అలాగే ఉంటాయి. అవి అలాగే ఉన్నట్లయితే అవి మొత్తం కూడా ఆవిరైపోతాయండి. దీనివల్ల ఈ రైతన్నలకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే మనం వేస్తున్నటువంటి ఎరువులలో కావచ్చు, మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులలో కావచ్చు, ఈ సిలికాన్ స్ప్రెడర్స్ని మనము మిక్స్ చేసుకొని మనము వాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే మనము స్ప్రే చేస్తున్నటువంటి ఈ మందులలో దీన్ని మిక్స్ చేసుకొని మనము వాడుకున్నట్లయితే ఆ మందులు అనేటివి కారిపోకుండా ఉండటానికి ఉపయోగపడతాయి. మనము స్ప్రే చేసినటువంటి ఆ మందులు అనేటివి మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోవటానికి ఇవి ఉపయోగపడతాయి. అలాగే మనము స్ప్రే చేసిన ఒక అర్ధ గంట తర్వాత వర్షం పడ్డా కూడా ఏమి కాదండి. అలాగే మనం వేస్తున్నటువంటి ఎరువులలో వీటిని మిక్స్ చేసుకొని మనము వాడుకున్నట్లయితే ఆ ఎరువులు అనేటివి వెంటనే కరిగిపోయి మొక్కలకు అందటానికి ఉపయోగపడతాయి. అంతేకాదండి, ఈ భూమిని మొత్తం కూడా గుల్లగుల్లగా చేసి ఈ మొక్క యొక్క వేర్లకు ఆక్సిజన్ మరియు సూర్యరశ్మి అనేది ఎక్కువగా అందటానికి కూడా ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయి. మనము వ్యవసాయ పంట సాగులలో ఎన్నిసార్లు మందులు స్ప్రే చేసినా, ఎన్నిసార్లు ఎరువులు వేసినా కూడా వీటిని మనము వాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి.